హాయ్ ఫ్రెండ్స్, సాధించింది నువ్వే అయినా ఆ గెలుపు అందరికీ పంచడమే నీ మంచితనం జ్యోతమ్మ అని చెప్తుంది ఆనంది. అక్కడ కూర్చున్న జ్యోతి ఫ్రెండ్స్ భార్యాభర్తలిద్దరూ ఈ అమ్మాయి ఎవరు జ్యోతి అని అడుగుతారు. తన పేరు కుట్టి, కాలేజ్ ఫస్ట్ అని చెప్తుంది జ్యోతి. అంతలో అక్కడికి జీవన వస్తుంది. హాయ్ జీవన అని పలకరిస్తుంది జ్యోతి ఫ్రెండ్. శిష్యురాలే జ్యోతిని మించిన స్థాయిలో ఉంటే మరి జ్యోతి కూతురు జీవన ఏ స్థాయిలో ఉంటుంది అని అంటుంది జ్యోతి ఫ్రెండ్ వాళ్ళ భర్తతో. జీవనని అతను లా గురించి ఒక ప్రశ్న అడుగుతాడు. జీవన అతను అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పలేకపోతుంది. ఆ ప్రశ్నకు ఆనంది సమాధానం చెప్తుంది. వావ్ అని ఆనందికి క్లాప్స్ కొడతారు. కుట్టి నా శిష్యురాలు కాదు, నా వారసురాలు అని జ్యోతి చెప్తుంది. అది విన్న జీవన కోపంగా చూస్తూ ఉంటుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.